మదర్ తెరిసా జన్మదిన వేడుకలను తుని పట్టణంలో ఘనంగా నిర్వహించారు. సాయిరాం ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఏరియా ఆసుపత్రిలో రోగులకు పండ్లు, రొట్టెలు పంచారు. కాకినాడ జిల్లా తుని పట్టణంలో మదర్ తెరిసా జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. సాయిరాం ఆటో యూనియన్ అధ్యక్షులు దండం సురేష్, బీర అప్పారావుల ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఏరియా ఆసుపత్రిలో నిర్వహించిన కార్యక్రమానికి మున్సిపల్ యూనియన్ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి YV Mohan Ranga, Tuni Janasena party incharge Jodisetti Ganesh, మాజీ కౌన్సిలర్ దంతులూరి శ్రీనివాసరాజు, రైల్వే ZRUC సభ్యులు బోడపాటి శ్రీను ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఆటో యూనియన్ సభ్యులు ఏర్పాటు చేసిన పండ్లు, రొట్టెలను ఏరియా ఆసుపత్రిలోని రోగులకు పంచారు. అధిక సంఖ్యలో జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువకులు పాల్గొన్నారు.
జయంతి సందర్భంగా మానవ సేవ మాధవ సేవ అనే స్ఫూర్తిదాయకమైనటువంటి మదర్ తెరిసా గారి జయంతిని ఎంతో సందర్భంగా చేసుకోవడం అన్నది చాలా ఆనందదాయకం. ఇక్కడ సాయిరాం ఆటో యూనియన్ వారు చాలా విశిష్టంగా ఇవన్నీ ఏర్పాటు చేసి బ్రెడ్లు మరియు పళ్ళు ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ విశిష్ట అతిథులుగా ఇక్కడికి పిలిచి ఈ సేవా కార్యక్రమాన్ని పురస్కరించుకుని అంతా కూడా బాగా జరగాలని, రోగులందరూ బాగా కోలుకుని ఇంటికి త్వరగా వెళ్ళి అలాగే ఇలా సేవా కార్యక్రమాలు మరెన్నో జరగాలని చెప్పేసి అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలండి.
ఈరోజు మదర్ తెరిసా గారి జయంతి సందర్భంగా మా పార్టీ నాయకులైన ప్రెసిడెంట్ గారు, సాయిరామ్ ఆటో యూనియన్ వారు ఏర్పాటు చేసిన పళ్ళు, రొట్లు రోగులు పంచడం జరుగుతుంది. మదర్ తెరిసా గారి స్ఫూర్తితో మొన్నే చిరంజీవి గారి పుట్టినరోజుకి సేవా మార్గంగా 50 యూనిట్లు రక్తదానం చేయడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో 1 వీక్లో మా ఆరాధ్యమైన జనసేన అధినేత అయిన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా కూడా మేము కొన్ని సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సేవా కార్యక్రమాలు మీ మీడియాకి తెలియజేస్తున్నాం. ఆ రోజు రక్తదానం గ్రౌండ్లో రక్తదానం ఏర్పాటు చేయడం జరిగింది. పేదలకు భోజనాలు గొల్లపుర సెంటర్లో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళని గుర్తించి 3 చక్రాల పరికరాలు, వాళ్ళకి అవసరమైన పరికరాలు, సైకిల్, 3 వీలర్ సైకిళ్ళు ఇవ్వడం కూడా జరుగుతుంది. దీన్ని మీడియా వారు అందరూ కూడా వచ్చి సహకరించాలి. ఇలాగే సాయి ఆటో యూనియన్ వారు ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు కార్యక్రమానికి కూడా మాకు కొంతమంది డోనర్లు కూడా మాకు సహకరిస్తే ఇంకా ముందు ముందు మదర్ తెరిసా గారి స్ఫూర్తితో ఇంకా సేవా కార్యక్రమాలు చేస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన ఆ సాయిరాం ఆటో యూనియన్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సాయిరాం ఆటో యూనియన్ మరియు జనసేన నాయకులు వారి యొక్క సహకారంతో ఎక్కడో యుగోస్లేవియాలో పుట్టి మన భారతదేశంలో మానవులకి అత్యున్నతమైన సేవను అందించినటువంటి మహా మాతృమూర్తి అయినటువంటి మదర్ తెరీసా ఈరోజు ఆవిడ యొక్క జన్మదినం సందర్భంగా జయంతిని పురస్కరించుకుని ఈరోజు మన ఏరియా జనరల్ హాస్పిటల్లోని మరి యూనియన్ ప్రెసిడెంట్ గారి యొక్క ఆధ్వర్యంలోని ఈరోజు మరి పళ్ళు, బ్రెడ్స్ లోపల ఉన్న రోగులకి పంచిపెట్టాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టాం. కేవలం మరి నేను అందులో ఒక గౌరవ అధ్యక్షులుగా నేను నా బాధ్యతగా నేను రావడం జరిగింది సాయిరాం యూనియన్ తరపుని. ఆ మాతృమూర్తి యొక్క సేవలో మరి ఎవరు కూడా ఈ రోజు కూడా ఈ రోజుకి ఎక్కడో యుగోస్లేవియాలో పుట్టి మన భారతదేశంలో ఆ రోజుల్లో లెపర్సీ అనే ఒక రోగం చాలా భయంకరమైన రోగం. ఆ రోగాన్ని ముట్టుకోవడం కాదు కదా, కనీసం ఆ రోజుల్లో ఆ లెపర్సీ రోగం వచ్చిన పేషెంట్ని ఊరుకు దూరంగా తీసుకెళ్ళి సజీవ దహనం చేసే పరిస్థితుల్లో ఆ మాతృమూర్తి వచ్చి ప్రతి ఒక్కరిని కూడా ఆ పేషెంట్ని ముట్టుకొని ఆ వేళ్లతో రసి కారుతుంటే ఆ రసిని నాలుకతో శుద్ధి చేస్తూ అంత దయనీయమైనటువంటి సేవ అందించింది ఆ రోజుల్లో ఆ మాతృమూర్తి. అందుకే ఈరోజు ఆవిడ ఈ ప్రపంచానికే మాతృమూర్తి అయింది. కాబట్టి అలాంటి మాతృమూర్తికి ఈరోజు మనందరం ఘనంగా జయంతి కార్యక్రమాన్ని చేరుకోవడం అనేది చాలా గొప్ప కార్యక్రమం ఇది. ఇది సాయిరామ్ యూనియన్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తాం.
మదర్ తెరీసా గారి జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నాను.
114.
దాని నిమిత్తం నేను చేస్తున్న ఈ కార్యక్రమాలకి నాకు వెన్నంటుండి మా రంగగారు, గణేష్, బోడపాటి సీనన్నయ్య, రమణ, ఇటువంటి ఈ క్యాండిడేట్లు అందరూ కూడా నాకు ఈవేళనే కాదు, మనం చలివేంద్రం పెట్టాం, ఎప్పుడూ ఎవరు పెట్టినట్టు డైలీ 3 నెలలు కంటిన్యూషన్ చేసాం. దానికి కూడా నాకు వెనకాల ఉంటూ అన్ని రకాలుగా సాయం చేస్తూ ఆర్థికంగా అన్ని రకాలుగా కూడా ప్రభా అనే వ్యక్తి ఒక ఆయన లేడు, హైదరాబాద్ వెళ్ళాడు సాఫ్ట్వేర్, ఆయన కూడా వీళ్ళందరూ కూడా ఆర్థికంగా సాయం చేసి అన్నింటికి మా యూనియన్కి వెన్నంటుండి అన్ని రకాల సహకారం చేశారు. ఇటువంటి సహకారాలు చేయడం వల్ల 10 మందికి సాయం చేయాలని చెప్పేసి మేము అందరం కోరుకుంటున్నాం. 10 మంది ఇటువంటి వ్యక్తులతో సాయం చేసుకుని చేయడం వల్ల వాళ్ళకు కూడా పేరు పేరుని ధన్యవాదాలు చెప్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు ప్రతిదానికి కూడా వాళ్ళు ముందుకు వచ్చి మాకు సహకారం ఎవరో ఒకరు చేస్తుంటే ప్రతిదానికి కూడా సాయం మేము ముందుకు వెళ్తామని చెప్పేసి తెలియజేయడం. జై సాయి.